ఇటీవల ఓ వ్యక్తిని బెదిరించి బంగారం, నగదు దోచుకు వెళ్లిన నిందితులకు పోలీసులు రిమాండ్కు తరలించారు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని పోలీసు ప్రధాన కార్యాలయంలో ఎస్పీ అశోక్ కుమార్ కేసు వివరాలు మీడియాకు వెల్లడించారు. జగిత్యాల రూరల్ మండలం కల్లెడకు చెందిన ఇనుగుర్తి శంకరయ్య పని నిమిత్తం జగిత్యాలకు రాగా అదే గ్రామానికి చెందిన బండి శ్రీకాంత్ తనకు ఫోన్ చేసి ఎక్కడ ఉన్నావని ఆరా తీసినట్లు తెలిపారు. మరో ఇద్దరితో కలిసి శంకరయ్య వద్దకు చేరుకున్న రాజు అతడిని బెదిరించి పావుతులం బంగారంతో పాటు ₹1,00,000 నగదు తన అకౌంటుకు ట్రాన్స్ఫర్ చేయించుకున్నట్టు వివరించారు. అంతటితో ఆగకుండా మరికొందరు స్నేహితులతో కలిసి శంకరయ్యను కారులో అటవీ ప్రాంతానికి తీసుకుని వెళ్లి మరికొంత బంగారం, నగదు డిమాండ్ చేసినట్టు వెల్లడించారు. బాధితుడి ఫిర్యాదు మేరకు 8 మందిపైన కేసు నమోదు చేసినట్టు చెప్పారు. నిందితుల నుంచి పావుతులం బంగారం, ₹1,00,000 నగదు, 2 బైక్లు, 2 కార్లు, 9 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. తక్కువ సమయంలో కేసును ఛేదించిన CI Karunakar, SI Supriya, traffic SI మల్లేష్ను SP అభినందించారు.
అందరికీ ఈరోజు ఈవినింగ్ వరకు అరెస్ట్ చేశాం. మొత్తం ప్రాపర్టీ దీనికి రికవర్ అయింది. దీనిలో ముఖ్యంగా A1 బండి శ్రీకాంత్ ఉన్నారు. వాళ్ళ మీద ఆల్రెడీ పాత 22 కేసెస్ ఉన్నాయి. ఇంకా ఒకటి అక్యూజ్ పడేలా మల్లేష్ ఉన్నారు. వాళ్ళ మీద కూడా 3 కేసెస్ ఉన్నాయి పాత. ఒకటి పలకర్తి రాజు ఉన్నారు, వాళ్ళ మీద కూడా 10 కేసెస్ ఉన్నాయి. సో దీంట్లో ఈ A1 and A3 మీద రౌడీ షీట్ కూడా మనం ఓపెన్ చేసాము ఆల్రెడీ. సో మన జిల్లాలో ఈ type of rowdyism and goondaism allowed లేదు. అండ్ ఎట్లా అయితే మనం దానికి చాలా స్ట్రాంగ్లీ ఐరన్ హ్యాండ్తో డీల్ చేస్తాం. I congratulate DSP Jagtial D Raghuchander. Under his leadership we have able to detect this case within 12 hours and recover whole property. Also, I congratulate CI Jagtial Town Karnataka.